రా రావాలి ఈరోజు చూడ్డానికి వస్తున్నా అన్నారు మా అమ్మాయిని. ఇంకా రాలేదు. ఎంతసేపు వీళ్ళు ఎప్పుడు వస్తున్నారు ఇంకా? రండి బాబు గారు, బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నారు. బాగున్నారా మీరు? కూర్చోండి బాబు గారు. అమ్మాయిని పిలిపించిన?
ఆ, పిలిపించండి.
అమ్మా మెరుపుగా రామ్మా. బాబు గారు, మా అమ్మాయి వచ్చింది, చూసుకోండి.
చూసుకోరా.
ఏదో తేడాగా ఉందేంటి?
నాన్నగారు, అమ్మాయి నాకు నచ్చింది.
కొంచెం ఆగురా, చూద్దాం, మాట్లాడదాం.
ఎప్పుడప్పుడు పెళ్లి చేసుకుందామా అని ఊపు మీద ఉన్నాను నాన్నగారు.
మాట్లాడిరా కొంచెం.
ఎప్పుడప్పుడు పెళ్లి చేసుకుందామా అని ఊపు మీద ఉన్నాను నాన్నగారు.
నేను ఎట్లా చెప్తే అట్లే మా అమ్మాయి, నా పెంపకం ఇక్కడ.
అలా ఉండాలి.
అట్లా
కుదరుతున్నా వచ్చి.
సరే.
ఏ బనానా మొక్కమోడా, ఏ బనానా మొక్కమోడా, నేను చెప్పాను కదా ఈ టైంలో బిజీ ఉంటానని. ఇప్పుడు చేయొద్దని. ఇటు జిలేబీ మొక్కమోడు వచ్చినాడు. వాని పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత అదేందో తర్వాత చెప్తాను నీకు. ఫోన్ పెట్టు.
ఎందుకులే నీకు ఈ వేస్ట్ బతుకు? ఛీ!